Hi friends, welcome back to Sheraz Motor Cycle YouTube channel. Friends, ఈ Tvs జూపిటర్ బ్లాక్ కలర్ అయితే సేల్కి ఉందండి. ఈ బండి యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పదిహేడు అండి. ఇది మీకు బండి గురించి అయితే పూర్తిగా వీడియో చూపిస్తాను, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఫ్రంట్ వ్యూ చూస్తున్నారు కదండి, ఇదంతా కూడా ఫ్రంట్ వ్యూ సార్. ఇది ఇది అన్ని ఫ్రంట్ టైర్ వచ్చేసి కొత్త టైర్ అండి. ఇది ఫ్రంట్ టైర్ వచ్చేసి కొత్త టైర్, ఎంఆర్ఎఫ్ టైర్ వేసారండి ఇక్కడ. అండ్ ఇదంతా కూడా ఫ్రంట్ వ్యూ అండి. ఇది ఫ్రంట్ మడ్గారు చూస్తున్నారు కదా, గార్డ్ అయితే వేసి చూసారు కదా, స్టీల్ గార్డ్ అండి. అండ్ ఇప్పుడు ఇదంతా కూడా రైట్ సైడ్ వ్యూ సార్. ఇది బండి మోడల్ వచ్చేసి రెండు వేల పదిహేడు అండి. జూపిటర్ టీవీఎస్ బ్రాండ్ అనమాట. మీకు ఈ సీట్ వచ్చేసి యాజ్ it is ఇది కంపెనీతో వచ్చిన స్టిచ్చింగ్ అండి. ఇది అంటే ఒరిజినల్ సీట్ అనమాట. ఇది కవర్ కానీ సీట్ కానీ మొత్తం అంతా కంపెనీ మ్యానుఫ్యాక్చర్ సీట్ అండి. ఇది ఇప్పటి వరకు మార్చలేదు అనమాట దీని గురించి. అండ్ ఇదంతా కూడా ఫ్రంట్ ఫుట్ పాత్ అండి. ఇది మొత్తం పదహారు వేలు తిరిగిందండి ఇది. అండ్ ఇప్పుడు బ్యాక్ సైడ్ పోయి చూపిస్తాను చూడండి. మీకు వచ్చేసి వెనకాల కూడా ఫుల్ గార్డ్ అయితే వేసేస్తుందండి, స్టీల్ గార్డ్. ఇది స్టీల్ గార్డ్ ఫుల్గా అయితే వేసేస్తుంది అనమాట. అండ్ ఇదంతా కూడా బ్యాక్ సైడ్ వ్యూ సార్. ఇది మనకి టీవీఎస్ జూపిటర్కి చాలాసార్లు చెప్పాను కదండి, పెట్రోల్ ఫిల్లింగ్ వచ్చేసి వెనకాల సైడ్ అండి, దీనికి బ్యాక్ సైడ్ అనమాట. అండ్ వెనకాల టైర్ విషయానికి వస్తే కనుక ఇది వేసి కొంచెం ఒక పది నెలల దాకా అవుతుందండి. ఒక ఏడెనిమిది నెలలు లేదా పది నెలలు అవ్వచ్చేమో. ఇది కూడా కొత్త టైరేనండి. ఇది ఇది కూడా ఎంఆర్ఎఫ్ టైర్ అనమాట. ఇది కూడా ఎంఆర్ఎఫ్ టైర్ అండి. అండ్ ఇప్పుడు అంతా కూడా లెఫ్ట్ సైడ్ సార్. ఇది ఫుట్ రెస్ట్ కూడా చూసారుగా ఎంత నీట్గా ఉందో. అంతా కూడా లెఫ్ట్ సైడ్ చూసారు. ఇది చూస్తున్నారు కానీ బండి అయితే కనుక చాలా మెయింటెనెన్స్ అయితే నీట్గా ఉంది, నీట్గానే ఉంది ఇది. ఇదిగోండి, ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదిహేడు అండి, టీవీఎస్ జూపిటర్ బ్రాండ్ అనమాట. ఈ వెహికల్ ఎవరైతే కొనాలి అని అనుకుంటారో టైటిల్లో డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ అయితే ఉంటుంది, నాకు కాల్ చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you for watching.